Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనం సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. విషయం ఏంటంటే, ఈ మన Telangana Times News ఛానల్కి చాలా రోజుల నుంచి ఎన్నో ఫిర్యాల ఫిర్యాదులు అందుతున్నాయి. దేని విషయంలో అంటే సెక్యూరిటీ కానీ, హౌస్ కీపింగ్ కానీ, పేషెంట్ కేర్ కానీ, డైట్ ఏవైతే విభాగాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా జీడిఎక్స్ అనే ఒక సంస్థ దీన్ని చూస్తుంది. అయితే జీడిఎక్స్ అనే సంస్థ సాయి సెక్యూరిటీకి ఇచ్చింది. సాయి సెక్యూరిటీ నుంచి ఇంకో అతను రవి కుమార్ అనే అతను తీసుకున్నాడు. ఎప్పుడైతే సాయి సెక్యూరిటీ నుంచి రవి కుమార్ చేతికి సబ్ కాంట్రాక్ట్ గా ఇది వెళ్ళిందో అప్పటి నుండి గాంధీ ఆసుపత్రిలో ఇంతకు ముందు మనం అనుకున్నటువంటి సెక్యూరిటీ, హౌస్ కీపింగ్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి విషయంలో ఒక తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. అది ఎందుకంటే ఈ గాంధీ ఆసుపత్రిలో ఈ సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి రవి రవికుమార్ ఎవరైతే ఉన్నారో రవికుమార్ సెక్యూరిటీ కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత అనేక అనేక మార్పులు రావడం జరిగింది. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుమారు ఆరు వందల తొంభై రెండు మంది సెక్యూరిటీకి జీడిఎక్స్ అనే సంస్థ శాలరీ పే చేస్తుంది. కానీ వాస్తవానికి మనం ఇక్కడ గాంధీ ఆసుపత్రిలో చూసినట్లయితే సుమారు రెండు వందలకు మించి ఎవరు కూడా ఇక్కడ స్టాఫ్ లేరు. సెక్యూరిటీ కానీ, హౌస్ కీపింగ్ కానీ, డైట్ కానీ, పేషెంట్ కేర్ కానీ ఈ మాదిరిగా రెండు వందలకు మించి ఇక్కడ ఎవరు లేరు. ఇంకో ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్నారో సెక్యూరిటీ కానీ, హౌస్ కీపింగ్ కానీ, పేషెంట్ కేర్ కానీ, డైట్లో కానీ వీళ్ళకి సరైన సమయంలో జీతాలు అందడం లేదు. ఐదు నుండి పన్నెండు తారీఖు ఇవ్వాల్సిన జీతాలు వీళ్ళకి ఇరవై నుంచి ముప్పై తారీఖు వరకు అందుతున్నాయి. సరైన సమయానికి అందడం లేదు. ఇంకో ముఖ్యమైన తేడా ఏంటంటే జీడిఎక్స్ అనే సంస్థ వీరికి పదిహేను వేల ఆరు వందల రూపాయలను పేమెంట్ చేస్తుంది. కానీ రవికుమార్ అనే అతను మాత్రము ఇక్కడ పనిచేస్తున్నటువంటి హౌస్ కీపింగ్, సెక్యూరిటీ తదితర మహిళలకు కానీ జెంట్స్కి కానీ పదకొండు వేల మూడు వందలే అతను ఇక్కడ చెల్లిస్తున్నాడు వీరికి. దీనివల్ల ఒక్కొక్క సెక్యూరిటీ గార్డ్ కానీ ఒక్కొక్క హౌస్ కీపర్ కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళు నాలుగు వేలకు పైగా ఇక్కడ నష్టపోతున్నారు. మరి ముఖ్యమైన ఇంకో తేడా ఏంటంటే రెండు వందల మందితో పని తీసుకొని ఆరు వందల తొంభై రెండు మంది పనిచేస్తున్నట్లు రికార్డులో చూపించేసి ఈ జీడిఎక్స్ సెక్యూరిటీ ద్వారా పూర్తి పేమెంట్ ను రవికుమార్ పొందుతున్నాడు. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక లోపము, అవకతవక. దీని యొక్క ప్రభావం అనేది గాంధీ ఆసుపత్రికి వచ్చే ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో, ఎవరైతే సెక్యూరిటీ ఉన్నారో వాళ్ళందరిపైన తీవ్రంగా పడుతుంది, తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. పేషెంట్ కేర్ విషయానికి వస్తే అక్కడ ఎవ్వరు ఉండరు, పేషెంట్ చూసుకోవాల్సిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆ రోగుల బంధువులు తప్పించి ఇక్కడ ఎవరు పనిచేయరు. ఇక్కడ ఈ అంతా చూసుకోవాల్సిన విషయం ఎవరంటే ఈ రవి కుమార్ కు సంబంధించిన ఆ పేషెంట్ కేర్ వాళ్ళు చూసుకోవాలి. ఇలా డైట్ కానీ, హౌస్ కీపింగ్ కానీ, ఇప్పుడు మీరు హౌస్ కీపింగ్ కనుక చూసుకుంటే గాంధీ ఆసుపత్రి మొత్తం ఎక్కడ చూసినా కానీ విపరీతమైన దుర్గంధము, ఆ క్లీనింగ్ లేకపోవడము, వాసన ఈ మాదిరిగా ఉంది హౌస్ కీపింగ్ పరిస్థితి. మరి దీనికి అంతటికి ప్రధాన కారకులు ఎవరంటే మనం రవికుమార్ గా చెప్పుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడికి వచ్చేటువంటి మన ఎవరైతే పేషెంట్స్ కానీ వీళ్ళ ఎవరైతే ఉన్నారో బంధువులు, పేషెంట్ తాలూకా బంధువులు, సహాయకులు, వీళ్ళేం చెప్తున్నారంటే ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది సరిగా ఇదే ఎంత సంఖ్య ఉండాలో అంత సంఖ్య లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బంది ఏర్పడుతుంది, భద్రతా లోపం ఉంది. పైపెచ్చు ఇక్కడ పనిచేసే వారు ఈ బంధువుల సహాయకుల దగ్గర డబ్బులు అడిగి డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటున్నారు. అదొకటి. ఇంకోటి, ఇక్కడ పనిచేసే హౌస్ కీపర్స్ కానీ సెక్యూరిటీ వారికి కానీ ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఎలాంటి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ రవికుమార్ ఇంతవరకు చెల్లించడం లేదు. ఇవన్నీ కూడా ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్నటువంటి హౌస్ కీపర్స్ కానీ, ఆ సెక్యూరిటీ కానీ, పేషెంట్ కేర్ కానీ, డైట్ డైటీషియన్స్, ఒక డైటీషియన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా మా దగ్గర చెప్పారు. నెక్స్ట్ వీడియోలో వాళ్ళ స్టేట్మెంట్లు అన్ని కూడా మీ ముందు ఉంచుతాం. ఈ రవికుమార్ అనే వ్యక్తి పైన మరి ప్రభుత్వం కానీ గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ కానీ మరి తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఈ విషయంలో కల్పించుకొని వెంటనే మరి ఈ రవి సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో ఈ రవి సెక్యూరిటీ నుంచి ఆ బాధ్యతలు తప్పించి కొత్త టెండర్లు పిలిచి వేరే వాళ్ళకి ఇస్తే ఇక్కడ పరిస్థితి బాగుంటుందని ఇక్కడ పనిచేసే వాళ్ళే చెప్తున్నారు. ఆ పూర్తి వివరాలు మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అందించబడతాయి. మరి దయచేసి ఈ మా వివరాలు కనుక మీకు మొదట మొట్టమొదట చేయాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారం పొందడానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు.